రుద్రాణి కోమాలో నుంచి బయటకు వచ్చి వేదవతి ఇంటికి వస్తుంది. ఇక రుద్రాణిని చూసిన అలేఖ్య అమ్మ అని ఏడుస్తూ రుద్రాణి దగ్గరకు వస్తూ ఉంటుంది. నీ కళ్ళల్లో చెమ్మ చూస్తూ ఉంటే నీకేదో అన్యాయం జరిగినట్టు అనిపిస్తూ ఉంది, ఏమైందమ్మా అని రుద్రాణి అలేఖ్యను అడుగుతూ ఉంటుంది. ఇక అలేఖ్య ఏడుస్తూ ఉంటే తను చెప్పుకోలేదు, మీరు కంగారు పడకండి, ఏం జరిగిందో నేను చెప్తాను అని అవని అంటూ ఉంటుంది. తొందరగా చెప్పు అవని అని రుద్రాణి అవనిని అడుగుతూ ఉంటుంది. అలేఖ్య గర్భవతి అని చెప్పడంతో రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయి, చెప్పు తల్లి, నువ్వు నిజంగానే గర్భవతివా అని రుద్రాణి అడుగుతుంటే అలేఖ్య ఏడుస్తూ అవును అని అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి నా కూతురు కడుపులో బిడ్డ పడడానికి కారణం ఎవరు అని శ్రీకర్కి గన్ గురిపెడుతుంది. అవని శ్రీకర్కి అడ్డుగా నిలుస్తుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.